ఉండకూడదు బిడ్డ. ప్రభు వైపు నీవు నిలబడము. యేసయ్యా, ఈ సమయంలో నన్ను దర్శించయ్యా, నాతో నీవు మాట్లాడు, నన్ను చక్కపరిచయ్యా, నీలో నేను జీవించాలి,
యేసయ్యా, సమయంలో నన్ను దర్శించయ్యా, నాతో నీవు మాట్లాడు, చక్కపరచయ్యా, నీలో నేను జీవించాలి,
నీ కృప కొరకై కనిపెట్టుకొనబడాలి.
నీ కృప కొరకు కనిపెట్టుకొనబడాలి.
దేవా, అట్టి కృపను నాకు దయచేయి ప్రభు అంటూ ప్రియబిడ్డ,
దేవా, ప్రభువు ప్రియబిడ్డ,
ప్రభు వైపు చూస్తూ నీ ప్రార్థన, నీ ఆశను, నీ మొరను నువ్వు మొరపెడుతూ ఉంటుండగా నా ప్రభు నీ జీవితంలో కార్యము చేయువాడై ఉన్నాడు.
వైపు చూస్తూ నీ ప్రార్థన, నీ ఆశను, నీ మొరను మొరపెడతా ఉంటున్నాక జీవితంలో కార్యము చేయువాడై ఉన్నాడు.
కాబట్టి ఈ సమయాన్ని వ్యర్థపరచకు బిడ్డ.
వ్యర్థపరచకు.
ఇదిగో ప్రభు, నా హృదయాన్ని నీకు ఇస్తూ ఉన్నాను,
ఇదిగో ప్రభు, ఇస్తూ ఉన్నాను,
నన్ను నీ స్వాధీనంలో భద్రపరచు,
భద్రపరచు,
నన్ను నీ స్వాధీనంలో భద్రపరచు,
భద్రపరచు,
నీ మహిమ చేత నన్ను నింపు,
చేత
నీలో నన్ను ఐక్యపరచయ్యా.
నీలో ఐక్యపరచు.
నా జీవితములో తండ్రి మరుగైన పాపములు ఉన్నవేమో, దాచబడిన పాపములు ఉన్నవేమో,
నా జీవితంలో తండ్రి మరుగైన పాపములు ఉన్నవేమో, దాచబడిన పాపములు ఉన్నవేమో,
ఈ ఆరాధనలో దేవా నేను ఒప్పుకొనిచ్చు ఉన్నాను,
ఈ ఆరాధనలో ఒప్పుకొని ఉన్నాను,
నన్ను చక్కపరచయ్యా
చక్కపరచయ్యా,
యేసయ్యా, చక్కపరచయ్యా అంటూ ప్రియబిడ్డ,
చక్కపరచయ్యా. ప్రియుడా,
నీలో ఉన్న ప్రతి చీకటిని కూడా ప్రభు కప్పిచెప్పు బిడ్డ.
ప్రతి చీకటిని కూడా కప్పిచెప్పుబిడ్డ.
ఇంకా నువ్వు మారలేకుంటున్నావేమో, ప్రభు మీద ఆధారపడి జీవించలేకుంటున్నావేమో, ప్రభు మీద నమ్మకము లేక జీవిస్తూ ఉన్నావేమో.
మారలేకుంటున్నావు, జీవించలేకుంటున్నావు, నమ్మకము లేక జీవిస్తూ ఉన్నావు.
ప్రియ కుమారుడా, కుమార్తె,
కుమార్తె,
ఈ సమయంలో నా ప్రభు నీతో మాట్లాడుచున్న మాట,
నీతో మాట్లాడుచున్న మాట,
నా కుమారుడా, నా కుమార్తె,
కుమారుడా, నా కుమార్తె,
నీ హృదయము నాకివ్వు,
హృదయము నాకు
ఇదిగో నేను నిన్ను చక్కబరుస్తాను, నిన్ను సరిచేస్తాను బిడ్డ, సరైన క్రమంలో జీవింపు చేస్తాను.
ఇదిగో నేను నిన్ను చక్కబరుస్తాను, నిన్ను సరిచేస్తాను బిడ్డ, సరైన క్రమంలో జీవింపజేస్తాను.
ఇదిగో నా దూతలను నీ ప్రక్కలో ఉంచుతూ ఉన్నాను.
ఇదిగో నా దూతలను ప్రక్కలో ఉంచుతూ ఉన్నాను.
ఇదిగో ఆదరణకర్త అయినటువంటి ఆత్మ నీ మీద ఉంచబడుతా ఉన్నాడు.
ఆదరణకర్తైనటువంటి ఆత్మ మీద ఉంచబడుతా ఉన్నాడు.
ఇదిగో బిడ్డ, నా ప్రభు మాట్లాడుచు ఉన్నాడు.
మాట్లాడుచున్నాడు.
కాబట్టి నువ్వు వ్యర్థమైన జీవితంలో ఇంకా నిలబడి ఉండకూడదు.
నిలబడి ఉండకూడదు.
అబద్ధాలు ఆడగలిగిన బిడ్డగా నీవు ఉండకూడదు.
ఉండకూడదు.
పాపాన్ని మోయించిన బిడ్డగా నీవు ఉండకూడదు.
మోయించిన బిడ్డగా ఉండకూడదు.
వ్యర్థమైన ఆలోచన కలిగిన బిడ్డగా నీవు ఉండకూడదు.
ఆలోచన కలిగిన బిడ్డగా ఉండకూడదు.
నిన్ను నీవు చక్కపరుచుకో బిడ్డ.
చక్కపరుచుకో బిడ్డ.
నిన్ను నీవు చక్కబరుచుకో బిడ్డ.
చక్కపరుచుకో బిడ్డ.
నా ప్రభు ఎదుట మీరు చక్కగా నిలబడాలి.
చక్కగా నిలబడాలి.
నా ప్రభు మిమ్మల్ని చూస్తూ ఉన్న గొప్ప దేవుడు బిడ్డ.
చూస్తూ ఉన్న గొప్ప దేవుడు.
నా ప్రభు మీ మధ్యలో సంచరిస్తున్న గొప్ప దేవుడు.
సంచరిస్తున్న గొప్ప దేవుడు.
ఇదిగో నీవు ఈ లోకానుసారంగా జీవిస్తున్నావేమో, కాబట్టి ప్రభు దర్శనములు ఆగిపోతున్నావేమో, ప్రభు ఆత్మ నీలో ఉంచబడుటలేదేమో.
లోకానుసారంగా జీవిస్తున్నావేమో, దర్శనములు ఆగిపోతున్నావేమో, ఉంచబడుటలేదేమో.
ఈ దినమైన ఒక సమర్పణ కలిగిన ప్రార్థన చేయబిడ్డ.
ఈ దినమైన కలిగిన ప్రార్థన చేయబిడ్డ.
సమర్పణ కలిగిన ప్రార్థన నీకు క్రొత్త జీవితాన్ని ఇస్తూ ఉంది.
కలిగిన ప్రార్థన కొత్త జీవితాన్ని ఇస్తూ ఉంది.
సమర్పణ కలిగిన ప్రార్థన నీ జీవితంలోనికి మహా ఆనందమును తీసుకుని వస్తూ ఉంది.
సమర్పణ కలిగిన ప్రార్థన నీ జీవితంలోనికి ఆనందమును తీసుకుని వస్తూ ఉంది.
సమర్పణ కలిగిన ప్రార్థన నిన్ను పరలోకానికి చేరుస్తూ ఉంది.
సమర్పణ కలిగిన ప్రార్థన లోకానికి చేరుస్తూ ఉంది.
సమర్పణ కలిగిన ప్రార్థన ఈ భూమి మీద ఎలా జీవించాలో నీకు నేర్పిస్తూ ఉంది.
సమర్పణ కలిగిన ప్రార్థన ఈ భూమి మీద జీవించాలో నేర్పిస్తా ఉంది.
కాబట్టి అటు సమర్పణ కలిగిన ప్రార్థనలో నువ్వు నిలబడి బిడ్డ, నీ జీవితాన్ని ప్రభువుకు అప్పచెప్పు.
కాబట్టి ప్రార్థనలో నువ్వు నిలబడి బిడ్డ, జీవితాన్ని ప్రభువుకు అప్పచెప్పు.
ప్రభువా నాతో ఉండయ్యా, నాతో మాట్లాడయ్యా, నన్ను విడువకు యేసయ్యా, నీ రెక్కల చాటున నన్ను భద్రపరుచుకోరాసా, నీ మహిమలో నేనుండాలయ్యా, నీ ఆనందములో నేనుండాలి ప్రభువా, నీ ఫలములో అనుభవించే రీతిగా నేనుండాలయ్యా.
నాతో ఉండయ్యా, నాతో మాట్లాడయ్యా, విడువకు యేసయ్యా, రెక్కల చాటున భద్రపరుచుకోరాసా, మహిమలో నేను ఉండాలి, ఆనందంలో నేను ఉండాలి ప్రభు, అనుభవించే రీతిగా నేను ఉండాలి,
నన్ను దర్శించయ్యా యేసయ్యా, నన్ను దర్శించు యేసయ్యా, నన్ను దర్శించు అంటూ
దర్శించు నన్ను దర్శించు, నన్ను దర్శించు.
బిడ్డ ప్రభు వైపు చూడు.
ప్రభు వైపు చూడు.
అవిశ్వాసిగా నీవు నిలబడకూడదు, మౌనముగా నీవు నిలబడకూడదు బిడ్డ.
విశ్వాసిగా నిలబడకూడదు, మౌనముగా నిలబడకూడదు.
ఇంకెన్ని దినాలు నువ్వు మౌనముగా నిలబడతావు?
ఇంకెన్ని దినాలు మౌనముగా నిలబడతావు?
ఇంకెన్ని దినాలు నీలో భయము చేత నిలబడతావు?
ఇంకెన్ని దినాలు నీలో భయము చేత నిలబడతావు?
ఇంకెన్ని దినాలు నీలో ఉన్న శోధకుని దాచిపెడతావు?
ఇంకెన్ని దినాలు దాచిపెడతావు?
ఇదిగో ఈ సమయంలో ఆ శోధకుని దూరపరచు బిడ్డ.
ఇదిగో దూరపరచు బిడ్డ.
ఆ శోధకుడు నీలో ఉండకూడదు.
నీలో ఉండకూడదు.
ఆ శోధకుడు నీలో ఉన్నాడు అంటే కన్నా యేసయ్య కార్యము నీవు చూడలేవు బిడ్డ.
ఉన్నాడు అంటే కాదు, చూడలేవు బిడ్డ.
నీ హృదయాన్ని తెరవజేస్తూ, ఇదిగో నీ నోటిని తెరవజేస్తూ ప్రభుని మహిమపరచు, ప్రభుని మహిమపరచు, ప్రభుని మహిమపరచగలిగితే ప్రభు ఆత్మ నీ మీదకి రాబడుతుంది.
హృదయాన్ని తెరవజేస్తూ, తెరవజేస్తూ ప్రభుని మహిమపరచు, మహిమపరచు, పరచగలిగి మీదికి రాబడి,
ప్రభు ఆత్మ నీ మీదకి రాబడితే పేతురు వలె ధైర్యముగా ఈ ఆరాధనలో నిలబడతావు.
మీదికి రాబడి నిలబడతావు.
లేదంటే శోధకుని పంచుకొనబడుతూ, శోధకుని నీ జీవితంలోనికి చేర్చుకొనబడుతూ మౌనముగా నీవు నిలబడుతావు. మౌనము కలిగిన జీవితము నరకము బిడ్డ.
నరకము
నీ పెదవులు తెరుస్తూ ఉన్నట్లయితే నిత్యత్వములోనికి, అనగా యుగ యుగముల ఆనందము కలిగిన రాజ్యములోనికి నువ్వు చేర్చబడుతావు బిడ్డ. మౌనముగా నీవు నిలబడుకు.
కానీ నిలబడి
యేసయ్యా నన్ను దర్శించయ్యా అంటూ బర్తలోమయి లాగా నీ కంఠస్వరము తెరువు బిడ్డ. ఇంకెన్నాళ్ళు నటన చేయగలిగిన బిడ్డగా నువ్వు నిలబడతావు? ఎన్నాళ్ళు పాపములో నువ్వు నిలబెడతావు? ధైర్యము వహించు బిడ్డ. నా ప్రభు ద్వారా ధైర్యాన్ని పొందుకో బిడ్డ. యేసయ్యా, నన్ను దర్శించు అయ్యా, నన్ను దర్శించు. నీ స్వరము లేక నేను నిలబడి ఉన్నానయ్యా. ఇదిగో నాలో ఉన్న పాపం అడ్డుగా వస్తా ఉంటున్నదేమో, నిలబెడతా ఉన్నదేమో. యేసయ్యా, నన్ను దర్శించయ్యా. నీ స్వరము నేను వినాలని ఆశగా నిలబడి ఉన్నానయ్యా. నీ కృప చేత అయ్యా, నీ కృప చేత నాలో ఉన్న చీకటిని దూరపరిచయ్యా. యేసయ్యా, నాలో ఉన్న చీకటిని దూరపరిచయ్యా. నువ్వు మాత్రమే నా జీవితంలో ఉండాలయ్యా. యేసయ్యా, నువ్వు మాత్రమే నా జీవితంలో ఉండాలి. ఇదిగో ప్రభువా, నా జీవితాన్ని ఇస్తూ ఉన్నాను, నా హృదయాన్ని ఇస్తూ ఉన్నాను, నా ఆలోచన ఇస్తా ఉన్నాను. యేసయ్యా, నాలో ఏ విధమైనటువంటి భయం ఆవరించకూడదయ్యా, ఏ విధమైనటువంటి భయం ఆవరించకూడదయ్యా. నీ కృప చేత అయ్యా, నీ మహిమ చేత నన్ను దర్శించయ్యా. ఈ సమయంలో నన్ను దర్శించు. ప్రియబిడ్డ, ప్రభు ఎదుట సిద్ధపడు, ప్రభు ఎదుట సిద్ధపడము.
ఎదుట సిద్ధపడు, ఎదుట సిద్ధపడు.
ఇంకా నువ్వు సిద్ధపడకపోతే
సిద్ధపడకపోతే
దేవుని ఆశీర్వాదం పొందుకోలేవు,
ఆశీర్వాదం పొందుకో.
దేవుని ఆశీర్వాదం పొందుకోలేవు. ప్రభు వైపు చూడు, విశ్వాసం చేత, విశ్వాసం చేత ప్రభు వైపు చూడు.
ప్రభు వైపు చూడు, విశ్వాసం ప్రభు వైపు చూడు.
పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. చెప్పు బిడ్డ, విశ్వాసము చేత.
విశ్వాసం చేత
యేసయ్యా, పలుమార్లు నేను వైదొలుగుచు ఉన్నాను.
వైదొలుగుచు
నీవిస్తున్న దివ్యమైన ఆశీర్వాదమును నేను పొందుకొనలేకపోతా ఉంటున్నాను.
ఆశీర్వాదమును లేకపోతా ఉంచు.
ఇదిగో ఈ ఆరాధనలో నన్ను దర్శించు, ఈ ఆరాధనలో నన్ను సరిచేయి ప్రభు.
ఈ ఆరాధనలో నన్ను దర్శించు, సరిచే ప్రభు.
ఈ ఆరాధనలో నీది బిడ్డగా నన్ను నిలబెట్టయ్యా, ఈ శోధకుడు నా జీవితంలో ఉండకూడదయ్యా.
నిలబెట్టయ్యా. నా జీవితంలో ఉండకూడదయ్యా.
ప్రియబిడ్డ, మొరపెట్టము.
బిడ్డ మొరపెట్టు.
దేవుడు నీ జీవితంలో కార్యము చేయవాడై ఉన్నాడు.
కార్యము చేయవాడై ప్రభు వైపు చూడు, విశ్వాసం.
ప్రభు వైపు చూడు, విశ్వాసం చేత. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి విలువైన నీ దివ్య పిలుపుతో నిన్నటినట్లు జీవించనీతి, అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావు. అందుకే గైకొనుము దేవా. చప్పట్లు కొడదాం. ఎవరు కూడా మౌనముగా ఉండకూడదు. ప్రభుని ఆరాధించు బిడ్డ, నీ జీవితాన్ని ప్రభుకి అప్పచెప్పు. మౌనముగా ఉంటే ఏ ఆశీర్వాదం నీకు వస్తా ఉంది? నోరు తెరవము. శోధకుడు నీ జీవితంలో ఉండకూడదు. ప్రభు వైపు చూడు. గైకొనుము దేవా, నా శేష జీవితం. మరొకసారి, అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావు. అందుకే గైకొనుము దేవా, నా శేష జీవితం. శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం. ఓ దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకే అంకితం. ఇదిగో దేవా. చెప్పు బిడ్డ, విశ్వాసం చేత నోరు తెరుస్తూ ప్రభుని మహిమపరుస్తూ ప్రభు వైపు చూస్తూ నీ జీవిత అంకితము ప్రభుకు బిడ్డ. ప్రభు వైపు చూడు. విశ్వాసము చేత, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకే అంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకే అంకితం. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగా నేర్పు. నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయమిమ్ము. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నేర్పు నీ హృదయ భారం నొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. ఆగిపోక సాగిపో, ప్రియస్తుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. ఆగిపోక సాగిపో, ప్రియస్తుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకే అంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకే అంకితం. ఇదిగో దేవా. చెప్పు బిడ్డ, నీ జీవితాన్ని ప్రభుకు అర్పణించు, నీ హృదయాన్ని ప్రభుకు అర్పణించు. దేవా, నా జీవితంలోనికి రా యేసయ్యా. అయ్యా, నా హృదయంలోనికి రా ప్రభువా. నీవుంటే నేను ఫలించబడతానయ్యా. నీవుంటే, నీవున్న రాజ్యములోనికి నేను చేర్చబడతానయ్యా. నీవు లేని జీవితము వ్యర్థమయ్యా. నీవు లేని జీవితము శోధకుడు ఆవరించబడతాడయ్యా. శోధకునిలో నేను జీవిస్తే వ్యర్థముగా మార్చబడతానయ్యా, నరకంలోనికి చేర్చబడతానయ్యా. నా జీవితము నీకు అంకితమయ్యా. నా జీవితంలోనికి రా యేసయ్యా, నా హృదయంలోనికి రా యేసయ్యా అంటూ ప్రియబిడ్డ, సమయం ఉండగానే సద్వినియోగం చేసుకో. సమయం ఉండగానే ప్రభుని ఆస్వాదించు బిడ్డ. మౌనముగా నువ్వు నిలబడకు. కన్నీటితో నీ జీవితాన్ని ప్రభుకు అప్పచెప్పు. కన్నీటితో ప్రభుకు అప్పచెప్పు. ప్రభు నీ జీవితంలో కార్యము చేయవాడై ఉన్నాడు. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకే అంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకే అంకితం. శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకే అంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకే అంకితం. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనేమో, కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనేమో, కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు. క్షేమ క్షామ కాలమైనా నిన్ను ఘనపరచు బ్రతుకనిమ్మయా. నశించు ఆత్మలను నీ దరి చేర్చు కృపనిమ్మయా. క్షేమ క్షామ కాలమైనా నిన్ను ఘనపరచు బ్రతుకనిమ్మయా. నశించు ఆత్మలను నీ దరి చేర్చు కృపనిమ్మయా. శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం. ఇదిగో దేవా, చెప్పు బిడ్డ, విశ్వాసం చెప్పు. ఆపాదమస్తకం నీకే అంకితం. ఇదిగో దేవా నా జీవితం, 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 ఆపాదమస్తకం నీకే అంకితం. శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం. ఇదిగో దేవా నా జీవితం. చెప్పు బిడ్డ, హృదయపూర్వకంగా నీ కంఠస్వరము తెరుస్తూ, యేసయ్యా, నా జీవితం నీకు ఇస్తూ ఉన్నానయ్యా, నా జీవితం నీకు ఇస్తూ ఉన్నానయ్యా. యేసయ్యా, నాలో నీవుండయ్యా, నాలో నివాసము చేస్తానని మాట ఇచ్చావయ్యా. ఇదిగో నా జీవితం నీకు ఇస్తూ ఉన్నానయ్యా, నాలో నివాసము కానివ్వండయ్యా. యేసయ్యా, నాలోనికి వచ్చే ప్రభువా, నీ ఆత్మ చేత నన్ను నింపు రాజా. నీ కృప కావాలి యేసయ్యా, నీ కృప కావాలి. నీవు లేని జీవితం వ్యర్థమయ్యా, నీవు లేని వ్యర్థ జీవితం వ్యర్థమయ్యా. నీవు లేని జీవితం నాకు అవసరం లేదయ్యా. నీవే నా జీవితానికి ప్రాధాన్యత, నీవే నాకు రక్షణ ఇచ్చిన వాడవు, నీవే నాకు ఆనందాన్ని ఇచ్చిన వాడవు. నా జీవితంలో నీవుండయ్యా యేసయ్యా. సేవకునికి నా జీవితంలో ప్రాధాన్యత ఉన్నదయ్యా. నీ కృప కావాలి యేసయ్యా, యేసయ్యా, నీ కృప కావాలి. ప్రియబిడ్డ, మొరపెట్టుకో, మొరపెట్టుకో. ప్రభు ఎదుట వేశాను బిడ్డ. దేవుడు నీ జీవితంలో కార్యము చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవుడు నీ జీవితాన్ని కట్టుటకు ఇష్టపడతా ఉన్నాడు. నా ప్రభు నీ ఆత్మ చేత ఇదిగో నిన్ను నింపుటకు ఇష్టపడతా ఉన్నాడు. ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు. యేసయ్యా, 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 నా జీవితంలోనికి రా రాజా, నా జీవితంలోనికి. నీ కృప, నీ కృప, నీ కృప నాకు కావాలి యేసయ్యా, నీ కృప నాకు కావాలి యేసయ్యా. ప్రియబిడ్డ, ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు. ఇదిగో ప్రభు ఆత్మ, ప్రభు ఆత్మ మరల నీలో సంచరించబడతా ఉన్నట్టుగా నీవు అంకిత భావం కలిగిన ఒక మాటను ప్రభుకి బిడ్డ. దేవుడు నీ జీవితంలో కార్యము చేయవాడైనా, దేవుడు నీ జీవితంలో కార్యము చేయవాడైనా. ప్రభు వైపు చూడు. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకే అంకితం, ఆపాదమస్తకం నీకే అంకితం, ఆపాదమస్తకం నీకే అంకితం, ఆపాదమస్తకం నీకే అంకితం, ఆపాదమస్తకం నీకే అంకితం. చెప్పు బిడ్డ, విశ్వాసము చేత. పలుమార్లు వైదొలగినాను, పరలోక దర్శనము నుండి విలువైన నీ దివ్య పిలుపుకు యేసయ్యా నే తగినట్లు జీవించనైతి. చెప్పు బిడ్డ, విశ్వాసము చేత. పలుమార్లు వైదొలగినాను, పరలోక దర్శనము నుండి విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. అయినా నీ ప్రేమతో నన్ను దరిచేర్చినావు. అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. అయినా నీ ప్రేమతో నన్ను దరిచేర్చినావు. అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం, ఈ నా శేష జీవితం, ఈ నా శేష జీవితం. అవును రాజా, ఈ శేష జీవితం నీకు అంకితమయ్యా. మా జీవితాల్లో నువ్వు ఉంటే మా జీవితానికి ఒక ప్రాధాన్యత ఉంచబడుతుందయ్యా. మా జీవితంలో నిన్ను ఆహ్వానించకపోతే దేవా, మా జీవితం వ్యర్థముగా కొనసాగుతూ ఉందయ్యా. పాపపు జీవితంలో మేము ఇమిడిపోతూ ఉన్నాం, పాపాన్ని ఆశ్రయిస్తూ ఉన్నాము. శోధకుడు చూపించే మార్గంలో మేము పయనిస్తూ ఉన్నామేమో. దేవా, నీ ఎదుట నుండి పలుమార్లు వైదొలిగిచ్చు ఉన్నామేమో. దేవా, నీ కృప మాకు కావాలయ్యా.
యేసయ్యా, నీ కృప మాకు కావాలి.
కృప మాకు కావాలి.
ఇదిగో నీ దాసుడు, నిలబడిన ఈ బిడ్డలందరినీ కూడా నీకు సమర్పిస్తూ ఉన్నానయ్యా.
ఇదిగో నీ దాసు నిలబడిన బిడ్డలందరినీ కూడా సమర్పిస్తూ ఉన్నాను.
వీరి జీవితాలు కూడా సమర్పణ కలిగిన జీవితముగా మార్చబడాలి, సమర్పణ కలిగిన హృదయముగా మార్చబడాలి.
ఈ జీవితాలు కూడా సమర్పణ కలిగిన జీవితముగా మార్చబడాలి, సమర్పణ కలిగిన హృదయముగా మార్చబడాలి.
దేవా, అట్టి రీతిగా నీ కార్యాలు జరిగించయ్యా, నీ బిడ్డల్ని పదిలపరచయ్యా, చక్కగా నిలబెట్టుకోరాసయ్యా, చక్కగా తండ్రి మీరు నిలబెట్టుకుంటూ నీ రాజ్యానికి వారసులుగా వీరిని సిద్ధపరచమని కూడా అయ్యా బ్రతిమలాడుచు ఉన్నాను, మొరపెడుతూ ఉన్నానయ్యా.
దేవా, కార్యాలు జరిగించి బిడ్డలను పదిలపరచయ్యా, నిలబెట్టుకోరాసయ్యా, చక్కగా నిలబెట్టుకుంటూ రాజ్యానికి వారసులుగా సిద్ధపరచమని కూడా బ్రతిమలాడుచున్నాను, మొరపెడుతూ ఉన్నాను.
నీ కృప కావాలి యేసయ్యా.
కావాలి యేసయ్యా.
నీ బిడ్డలు మీరు విడవకండి అయ్యా, ఎడబాయకండి ప్రభువా.
మీరు విడవకండి, ఎడబాయకండి ప్రభువా.
వీరి జీవితంలో ఏ శోధకునికి కూడా ప్రభువా వీరి హృదయాన్ని ఇవ్వకూడదు, వీరి ఆలోచన ఇవ్వకూడదు, వీరి మార్గాన్ని ఇవ్వకూడదయ్యా.
వీరి జీవితంలో ఏ శోధకునికి కూడా ప్రభువా హృదయాన్ని వీరి ఆలోచన వీరి మార్గాన్ని ఇవ్వకూడదు.
నీ కొరకై వారి జీవితాన్ని ఇవ్వాలి, నీ కొరకై వారి హృదయాన్ని అర్పణ చేయాలి, నీ కొరకై వారి పాదములు పరిగెత్తబడాలి ప్రభువా.
నీ కొరకై వారి జీవితాన్ని, కొరకై వారి హృదయాన్ని అర్పించాలి, నీ కొరకై వారి పాదం పరిగెత్తబడాలి ప్రభువా.
అట్టి రీతిగా
అట్టి రీతిగా
నీ కార్యము జరిగించండి.
నీ కార్యము జరిగించు.
ఇదిగో సమయంలో ఏ బిడ్డైతే మనస్పూర్వకముగా ఈ ఆరాధనలు ఏకీవించినదో, ఏ బిడ్డైతే విశ్వాసము చేత ఇదిగో నీ ఎదుట మొరపెట్టి ఉన్నదో ఆ మరొక రావస్య జవాబును తండ్రి అయ్యా చక్కగా మీరు అనుగ్రహించండి.
ఇదిగో సమయం ఏ బిడ్డైతే మనస్పూర్వకంగా ఈ ఆరాధనలో ఏకీభవించినదో, ఏ బిడ్డైతే విశ్వాసము చేత ఎదుట మొరపెట్టి ఉన్నదో రావాల్సిన జవాబులు తండ్రి అయ్యా చక్కగా మీరు అనుగ్రహించండి.
నీ బిడ్డలు మీరు తాకండి ప్రభువా.
బిడ్డలు తాకండి ప్రభువా.
నీ మహిమ కలిగిన ఆత్మ చేత నీ బిడ్డలు మీరు నింపండి ప్రభువా.
మహిమ కలిగిన ఆత్మ చేత బిడ్డలు నింపండి అట్టి రీతిగా నీ కార్యము తండ్రి మీరు జరిగించండి.
అట్టి రీతిగా నీ కార్యము తండ్రి మీరు జరిగించండి. నీ మహిమను తండ్రి మీరు కనపరచండి.
మీ మహిమను తండ్రి మీరు కనపరచండి.
నీ దాసునిగా నీ బిడ్డలందరినీ కూడా నీ గాయపడిన స్థానికి ఇస్తూ ఉంటుండగా వీరిని దర్శిస్తూ ప్రభువా చక్కగా నిలబెడుతూ వీరి ద్వారా మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
మీ దాసునిగా బిడ్డలందరినీ కూడా ఇస్తూ ఉంటున్నారు. దర్శిస్తూ ప్రభువా చక్కగా నిలబెడుతూ వీరి ద్వారా మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ సమయంలో వాక్యము కొరకు క్లుప్తంగా ప్రార్థన చేద్దాం.
సమయంలో వాక్యం కొరకు క్లుప్తంగా ప్రార్థన చేద్దాం.
ప్రేరేపణ కలిగిన వారు.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల నాయన, నీకే స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న.